ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి కి షాక్ ఇచ్చిన సీఎం జగన్, తీవ్ర టెన్షన్లో కాంగ్రెస్ నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. వెళ్ళి ముందు ఒక వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింత మందికి సమాచారం చేరుతుంది. సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన అయితే కన్ఫర్మ్ చేశారు, ఆంధ్రాకు నీళ్ళిచ్చింది కేసీఆరే, కుండబద్దలు కొట్టిన సీఎం జగన్. వివరాలు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా జలాల వివాదంపై తీవ్ర దుమారం రేపుతోంది. ఇప్పటికే దీనిపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఈ క్రమంలో AP CM Jaganmohan Reddy చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ఈ అంశంపై స్పందించారు. తెలంగాణ నుంచి కిందకు వదిలితే తప్ప ఏపీకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి సమయంలో నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక అడుగు ముందుకు వేసి ఆంధ్రాకు నీళ్లు వదిలారని, రాష్ట్రంలో 8 జిల్లాలు, రాయలసీమలోని 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా జిల్లాల రైతుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో మనం వెళ్ళి అడిగిన వెంటనే కేసీఆర్ పెద్ద మనసుతో నీళ్లు అయితే వదిలారని జగన్ స్వయంగా చెప్పారు. అంతేకాకుండా సో ప్రస్తుతం జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు అటు ఆంధ్రప్రదేశ్లోనూ మరోపక్క తెలంగాణలో కూడా తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ నిర్లక్ష్యం వల్ల ఆంధ్ర పోలీసులు తుపాకులతో నాగార్జున సాగర్ పైకి వచ్చారని సీరియస్ కామెంట్ చేస్తున్న కాంగ్రెస్ నేతలకి ప్రస్తుతం జగన్ కామెంట్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో అని రెండు రాష్ట్రాల్లో కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం తెలంగాణలోని నీటి పారుదల ప్రాజెక్టులకు సంబంధించి కేఆర్ఎంబీకి అప్పగించడంపై బీఆర్ఎస్ నేతలు బగ్గుమంటున్నారు. బీఆర్ఎస్ ఆరోపణలకు కాంగ్రెస్ పెద్దలు సైతం ఘాటుగానే స్పందిస్తున్నారు. ఈ క్రమంలో AP CM జగన్ చేసిన ఈ కామెంట్స్ కాంగ్రెస్ బీఆర్ఎస్ యుద్ధానికి మరింతగా ఆజ్యం పోసాయని అయితే అంటూ ఉన్నారు.